తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నమస్కారం మిస్టర్ కౌశిక్ రెడ్డి గారు. టీఆర్ఎస్ రాష్ట్రంలో గౌరవప్రదమైన ఎమ్మెల్సీ పోస్టులో ఉండి ఈరోజు మా జాతి బిడ్డని నిష్టమసిగా మాట్లాడుతున్నావు. ఓరు విధవ, ముదిరాజులు లేనిది ఓర ఊరున్నాదిరా బాబు. ముదిరాజులు ఓటేయకుంటే ఏ నాయకుడు గెలుస్తాడరా? సిగ్గు లేకుండా ముదిరాజు జాతిని కోసం చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నావు. అరే విధవ, మేము రివర్స్ అంటే నువ్వు తట్టుకోగలుగుతావరా వ్యక్తి? నీకు శాతనైతే ఒక గౌరవ పదవిలో ఉన్నావురా విధవ. సీఎం కేసీఆర్ గారు ముదిరాజులకు మంచి విలువ విలువించి గౌరవాన్ని మంచి మా కాపాడుతుంటే నువ్వు తెలంగాణ రాష్ట్రంలో మంచి పదవిలో ఉండి మా ప్రభుత్వానికి మాకు మంచి పేరున్న ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు ఇస్తున్నావు విధవ. ముదిరాజులు ఎక్కడ మాటిస్తే వన్ సైడ్ ఉంటారా విధవ? నీ లేక వన్ సైడ్ ఒక దిక్కు మాట ఉండి కోర్టు పని చేయలేము రా విధవ. వన్ సైడ్గా పని చేస్తాం, ప్రాణాలు తెగించైనా మాట విన్న వ్యక్తులు ముదిరాజుల విధవ. ఇంకోసారి కూడా ముదిరాజుకు తక్కువ చేసి మాట్లాడితే చెప్పుతో కొడతాను తెలియజేస్తున్నా. ఎవడైనా కానీ ఇక్కడ ఉంది ముదిరాజుల కోసం తెలంగాణ రాష్ట్రంలో తక్కువ చేసి మాట్లాడినా, చాలా నీలంగా మాట్లాడినా చెప్పులు దందం కొట్టాలని ప్రతి ముదిరాజు బిడ్డకు నేను పిలుపునిస్తున్నా.